కమల్ వీళ్ళందరూ కూడా ఏడుస్తూ అక్కడ కూర్చొని ఉంటారు. ఇంతలో అక్కడికి అక్షయ్ వస్తాడు. అక్షయ్ రావడంతో కమల్ అయితే ఒక్కసారిగా లేచి నిలబడి, అన్నయ్య ఏమైంది అన్నయ్య, చెల్లెలు ఎక్కడ ఉందో కనిపించిందా, చెల్లెలు అడ్రస్ ఏమైనా తెలిసిందా చెప్పన్నయ్య, చెల్లెలు ఎక్కడ ఉంది నీకు తెలిసిందా అని చెప్పి కమల్ అక్షయ్ని అడుగుతాడు. దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న పార్వతి అయితే ఏంటి అక్షయ్ ఏమీ మాట్లాడటం లేదు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అవని కూడా అక్షయ్ వెనకే వస్తుంది. అక్షయ్ వెనకే తను కూడా నడుచుకుని వస్తూ ఉంటుంది. ఇక అది చూసి పార్వతి వాళ్ళందరూ కూడా ఏంటి వీళ్ళిద్దరూ ఒంటరిగా వచ్చారు, ప్రణతి ఎక్కడా అని చెప్పి వాళ్ళైతే అనుకుంటూ ఉంటారు. ఇక ప్రణతి లేకపోవటంతో అలా చూస్తూ ఉంటారు. ఇంతలో అవని అక్కడ నిలబడుతుంది. ఇక అవని పక్క నుండి ప్రణతి వస్తుంది. ప్రణతి మెడలో దండ అలాగే తాళిబొట్టుతో కలిసి ప్రణతి మెడలో అవన్నీ ఉండటంతో ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ప్రణతి పక్కన ఒక పెళ్లి కొడుకు కూడా ఉంటాడు. అది చూసి పార్వతి వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక అవనీయే దగ్గరుండి వాళ్ళిద్దరిని కూడా లోపలికి తీసుకుని వెళ్తూ ఉంటుంది. అది చూసి ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక అక్షయ్ అవని అయితే ఏం మాట్లాడుకున్నా మౌనంగా ఉంటారు. ఇక ప్రణతి ఇంకొక అబ్బాయిని పెళ్లి చేసుకోవటంతో అక్కడ ఉన్న పార్వతి అయితే పరిగెత్తుకుంటూ వెళ్ళి ఏమండి ఏమండి మన ప్రణతి వచ్చింది చూడండి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో రాజేంద్ర ప్రసాద్ అయితే తన కళ్ళకు స్పెట్స్ పెట్టి ఒక్కసారిగా చూస్తాడు. చూసేసరికి ప్రణతి ఒక అబ్బాయిని పెళ్లి చేసుకుని ఉంటుంది. అది చూసి ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక అవని పక్కన ఉండి వాళ్ళిద్దరినీ కూడా లోపలికి తీసుకువస్తుంది. దాంతో అక్కడ ఉన్న పార్వతి పల్లవి వాళ్ళైతే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. If you like this video please like, share and subscribe. Thanks for watching.